హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. హ్యాపీ న్యూ ఇయర్ మన ఛానల్ తరపున. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మనం ఈరోజు క్యాలీఫ్లవర్ పచ్చడి పడుతున్నాను. ఎలా చేసుకోవాలో కప్పు కొలతలతో చూపిస్తున్నాను, రండి పట్టుకుందాం.
ఏంటమ్మా ఇయి?
క్యాలీఫ్లవర్
ఆ, కూరగా?
పచ్చడి
ఏంటి ఇట్లా వేసావు? పచ్చడా? అదేంటి? క్యాలీఫ్లవర్ పచ్చడా? ఎలాగా?
మామూలు మామిడికాయ పచ్చడి పట్టినట్టే బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉహుం. ఏంటి?
రాత్రి ముక్కలు వలిసి కడిగి ఉప్పు పసుపు వేసి వేడి నీళ్ళల్లో కడిగి ఆరబెట్టాను క్లాత్ మీద, నీళ్ళన్నీ ఆరిపోయే వరకు.
ఉమ్, ఉమ్. మరి రాత్రి చెప్తే వీడియో తీసేవాడినిగా.
నేను తీయదలుచుకోవాలా, అందుకని మామూలుగా చేసి.
పెద్ద పెద్ద ఫ్లవర్లు అయ్యి అందుకనేసి.
ఒక్కో పువ్వు ఎంత ఉంది, రెండు కేజీల దాకా.
ఉమ్,
సగం ఉంచి సగం ఏమో పచ్చడి చేస్తాను,
ఇప్పుడు పచ్చడి చేస్తున్నావు. కొంచెం చూపిస్తావా అదైనా వీడియో, లేకపోతే లేదా?
చూపిస్తా.
ఉమ్,
నాకు వచ్చినట్టు పట్టుకుంటున్నాను నేను.
ఉమ్, సరే చూపించు. అదే
కొలుచుకుందాం, అందరికి అర్థమయ్యేటట్లు కప్పు కొలతల్లో చూపిస్తాను.
తెచ్చిన కాడి నుంచి చూపిస్తే పోయేది.
మనం వీడియోలు తీయట్లేదు అందుకని నేను చూ ఒకటి రెండు రెండు మూడు ఏడు కప్పులు వచ్చింది.
ఉమ్,
ఏడు కప్పులు ఒక నిమిషం. ఏడు కప్పులు అయింది కదా, ఒక కప్పు ఫుల్గా తీసుకుంటున్నా కారం. మనం కొంచెం మన కారంగానే ఉంటుంది ఇది. ఒక కప్పు కారం వేస్తున్నా.
ఉమ్,
సాల్ట్ అరకప్పు, కప్పు కారం వేసుకున్నాం కాబట్టి అందులో సగం సాల్ట్ వేసుకున్నాం.
అర కప్పు కన్నా తక్కువ వేసాను, సరిపోకపోతే తర్వాత వేసుకుందాం చూసి.
ఉమ్.
ఒక పావు టీ స్పూన్ పసుపు వేసాను. ఇది ఆవాలు మెంతులు పౌడరు.
ఉమ్.
ఒక రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు తీసుకొని వేయించి పౌడర్ కొట్టాను.
ముందే పట్టేసావా?
నేను చూ వీడియో చేసే ఉద్దేశం నాకు మామూలుగా చేసేసుకున్నా మధ్యాహ్నం.
ఒక్క
ఇదేమో ఒక నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకొని, అంటే ముక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నాలుగు వెల్లుల్లిపాయలు దీంతో తీసుకుంటే ఒక అరకప్పు అవుతాయి వెల్లుల్లిపాయ రెబ్బలు.
ఉమ్.
ఇవి తీసుకొని ఒలుచుకొని మిక్సీ చేసా. కొంచెం జీలకర్ర వేసి వెల్లుల్లిపాయ మిక్సీ చేసా. గుజ్జు కోసం, గుజ్జు వస్తుంది.
అల్లం అల్లం కూడా వేసావా ఏంటి?
అల్లం
ఉమ్. ఓన్లీ వెల్లుల్లిపాయ.
వెల్లుల్లిపాయ నిమ్మకాయ పిండుతారు, బాగుంటుంది పచ్చడి. అట్లోకి బాగుంటుంది, దోశ అన్నం.
ఉమ్.
ముందు వీటిని అన్నింటినీ ఒకసారి కలుపుకుందాం.
ఉమ్.
తర్వాత తాలింపు పెట్టుకున్న తర్వాత అది చల్లారాలి పచ్చడి అంతా.
ఉమ్. ఉహు.
చేత్తోనే కలుపుకున్నాను నేను. చెయ్యి తడి లేకుండా శుభ్రంగా చూసుకోవాలి.
మంట పుట్టిద్దేమో, గెంటు పెట్టుకోబా.
చేయితో కలిపితేనే అన్నీ కలుస్తాయి.
అప్పుడు తెచ్చాం కదా ఫ్లవర్ వాళ్ళది. ఫస్ట్ పెరిగింది బొడ్డు రెండు వందలు.
మోడల్ ఇది ఇలా పెట్టుకొని తాలింపు వేసుకొని
అదేంటి ఇది తాలింపు వేస్తావా?
తాలింపు వేస్తే అది ఆరుతూ ఉంటుంది, కొంచెం తాలింపు చల్లారుతూ ఉంటుంది. ఈలోపు నిమ్మకాయల రసం తీసుకున్నాను. కప్తో రెండు కప్పులు ఆయిల్ తీసుకున్నా, అంటే దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ ఉంటుంది ఇది. శనగ నూనె వాడుతున్నాను నేను. పచ్చళ్ళకి శనగ నూనె బాగుంటుంది. ఇలా చేయలేదా నువ్వు?
న్యూ ఇయర్కి కేక్ చేస్తావు అనుకుంటే పచ్చడి చేస్తున్నావు ఏంటి?
నువ్వు కేక్ చేయొద్దన్నావు, చెయ్యొద్దన్నావుగా.
ఆ? ఆ, అందుకని స్పైసీగా పచ్చడి చేస్తున్నావా?
తెచ్చుకొని కేక్ కటింగ్ చేసేది పెట్టను.
చూసావా ఎంత పెద్ద నిమ్మకాయలు తెచ్చాను.
అందులో రసం వచ్చింది ఇప్పుడు.
ఆ, సూపర్. ఒకటి బత్తాకాయ అంత ఉంది.
ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు వేసుకుందామండి.
వేడెక్కిందా మరి?
ఎక్కల ఇంకా
చేయి పెట్టి చూడు.
నువ్వు పెట్టు. తాలింపు గింజలు
ఉమ్.
ఒక ఏడు ఎనిమిది పచ్చి ఎండుమిర్చి, పులుపు కదా పట్టి ఎండుమిర్చి బాగుంటుంది తినేటప్పుడు, ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. తాలింపు గింజలు వేసేస్తున్నానండి ఆయిల్. తాలింపు కొంచెం వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వెల్లుల్లిపాయ మిక్స్ చేసింది కూడా కచ్చపచ్చగా దంచుకొని ఇందులో వేసుకోవచ్చు, కానీ డైరెక్ట్గా పచ్చళ్ళలో కలుపుకుంటేనే పచ్చిది ఫ్లేవర్ బాగుంటుంది.
ఇదేమి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. బయట ఉంటే ఒక నెల, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలలు ఉంటుంది అంతే. కొంచెం ఇంగు వేసుకుందాం, స్పూన్. తాలింపు వేగిపోయిందండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లారనిద్దాం. ఇంకా ఈలోపు నిమ్మకాయలు రసం తీసుకుందాం. నిమ్మకాయ రసం ఈ కప్పుగా అయితే సరిపోద్దండి. తర్వాత ఏమైనా పడితే చూసుకొని వేసుకోవచ్చు. ఒక ఐదు కాయలు కట్ చేశాను, పెద్దగా ఉన్నాయి. ఒక్కొక్క కమలకాయ సైజు ఉంది. ఐదు చేశాను. తర్వాత అన్నీ కలిపిన తర్వాత తగ్గితే అప్పుడు ఇంకో రెండు కాయలు ఒకటో పిండుకుందాం.
అరుణ్
వీటిని రసం తీసుకుందాం.
పిండనా?
ఎక్కువ పిండకూడదు, చేదు వచ్చింది.
నాకు ఎందుకులే.
నువ్వు చేయి పెడితే పచ్చడి పాడైతే నీ మీద వచ్చింది. నేను అన్నీ పర్ఫెక్ట్గా చేస్తున్నాను.
ఉమ్, ఉమ్. అంటే నువ్వు పర్ఫెక్ట్గా చేస్తే నేను వచ్చి చెడగొడుతున్నానా?
అది
సరే కానీ
ఐదు కాయలకే నిండేటట్టుంది గిన్నె.
చూసావా ఎంత పెద్ద కాయలు తెచ్చాను.
ఇట్లా ఉంచితే నిమ్మకాయలు ఇంట్లో మంచిదిగా. రేపొద్దున నిమ్మకాయ పులిహోర చేసుకున్నాం.
అమ్మా
మరి పండగ పండగ పండగ
ఏ ఏం చేయమంటావు? గారెలు వేయమంటావా?
వద్దు,
నీకు ఇష్టమైన కాదు, వాళ్ళకి ఇష్టమైన.
ఇడ్లీ ఇడ్లీ.
అమ్మో
ఇడ్లీ చాలా.
ఫస్ట్
అన్నయ్య అలిగేసాడు కూడా అప్పుడే చేపల కోసం.
అన్నయ్య అన్నావంటే తమ్ముడు నవ్వేనా?
వస్తున్నాడు, అయిపోయింది.
హాయ్ గైస్, మా అన్నయ్య ఈరోజు పార్టీ చేస్తాడు.
ఏం పార్టీ చేస్తున్నావు ఇప్పుడు థర్టీ ఫస్ట్కి?
ఎప్పుడు కేక్ డ్రింక్ తెచ్చుకున్నాం.
కూలింగ్ కేక్ వద్దు, మామూలు కేక్.
ఇప్పుడు మామూలుదే తెస్తాను.
ఎస్ ఎస్
ఎవ ఈడు రావట్లేదా?
ఏమో
ఉమ్,
వస్తున్నాడంట.
వస్తున్నాడా?
ఎస్,
ఇప్పుడు ఇది నిమ్మకాయ రసం వాటర్ కదా, మరి పాడవదా? నీళ్లు తడిస్తే పాడైపోయి.
ఎందుకు పాడైతే పులుపు కదా
స్కిట్ అయిపోయింది. ఎట్లా ఇది తెలుసా? ఇది ఇదిగో నమ్మ అడిగివా అడిగిచ్చే.
చింతపండు కన్నా ఇప్పుడు నిమ్మకాయలతోనే చాలా రకాల పచ్చళ్ళు పడుతున్నారు. ఉసిరికాయ పచ్చళ్ళలో కూడా చింతపండు వాడట్లే ఇప్పుడు చాలామంది, నిమ్మకాయ రసం పిండుతున్నారు. చింతపండు గ్యాస్ వస్తుందంట.
నిమ్మకాయ గ్యాస్ వస్తుంది, చింతపండు రాదు.
పులుపు పడనోళ్ళకి వచ్చిందిలే గ్యాస్.
అమ్మ అయితే రేపు పొద్దున్న చింతపండు పులిహోర చేయమా?
ఇదిగోండి కొంచెం తగ్గించాను ఫుల్ కప్పు కన్నా, మా ఇంట్లో పులుపు ఎక్కువ తినరు. దీన్ని ఇలా పక్కన పెట్టేస్తాను. తాలింపు
చేపలు కావాలంటాం.
తాలింపు ఆరిపోతే పచ్చడి కలిపేస్తాను, మీరు వెళ్దురు.
అరే
కానీ ఆయన అలిక్కొచ్చున్నాడుగా, పెద్ద కొడుకు అలిక్కొచ్చున్నాడుగా.
ఆ.
మొత్తం ఉప్పు కారం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం ముక్కకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇందాక చేయమంట వచ్చిద్దని పై పైన కలిపా.
పచ్చడి ఎందుకులే కానీ కొద్దిగా కార్న్ఫ్లవర్ వేసి ఫ్రై చేసి పకోడీలా ఉంటుంది.
ఏంటి ఉప్పు ఈ కారంతోనా చచ్చిపోతారు.
ఆ.
ఏంటది?
దీంట్లో అంట ప మొక్కజొన్న పిండి కలిపి పకోడీ వేసేయాలంట. ఇక ఇందాక లైట్ కారం ఉప్పు అయితే బాగుంటుంది.
ఉండయిగా.
ఇంకా ఉందిగా క్యాలీఫ్లవర్ రేపు వేసుకుందాం.
ఒకటేనా ఇది?
అమ్మ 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 అయితే గోబీ మంచూరియా చేయమా?
ఆ.
రెండు పువ్వులు ఒలిసేసి డివైడ్ చేసేసా.
మ్హూ.
ఇదిగో ఇలా కాడతో సహా ఉన్న ఫ్లవరు తీసి ఇందులో వేసి
ఇది ఒకటిన్నర.
మ్.
ఏయి చిన్న పులుసు పోసి.
అమ్మ రేపు గోబీ మంచూరియా.
ఆరని తాలింపు ఆరినాక అది కలిపి అది తర్వాత నిమ్మకాయ రసం కలుపు.
అమ్మ రేపు గోబీ మంచూరియా వీడియో పెట్టు. మొన్న కనిపించాడు కదా డాడీ,
ఇంకా కొత్త మోడల్స్ వచ్చినాయండి మొన్న చూసాను.
మళ్ళీ చూస్తాం ఇప్పుడు వెళ్ళి.
ఆ, పద్దాలకు అదే పని ఇక.
నార్మల్గా చూసేద్దాం అంతే డాడీ.
ఏంది?
బండి బండి
అందరూ వాళ్ళ పిల్లలకి చెవులకు పెట్టుకున్నాయి చలిగా అవి కొనుక్కుంటున్నారని నేను కొనిపెట్టమంటే మీరు వద్దన్నారని బైక్ కొనిపెట్టాడు.
చీ, అవి ఆడోళ్ళు పెట్టుకున్నాయి.
కొన్ని ఎగ ఎగరట్లా
ఏం తింటారు ఇప్పుడు?
ఏమొద్దు
అదేంటి year ending thirty first night,
బోటి ఎందుకా?
అదే మధ్యాహ్నం అయిపోయింది.
అయ్యా
ఉమ్. బిర్యానీదేనా?
వద్దు.
ఆ,
వద్దులే తెచ్చుకుంటారు తెచ్చుకుంటారు.
ఎస్ ఎస్ ఎస్
రేపు తెచ్చుకున్నాం. నువ్వు
మరి నువ్వు ఆ పులుసు కల్లా.
ఆరిపోయింది ఆయిల్.
అయిపోయిందా?
పల్లె నీళ్లు పోసి పెట్టాడు మా అబ్బాయి. బయటికి వెళ్ళాలని ఆగట్లా.
మా అన్నయ్య
నీళ్ళ చుక్కలు పడకుండా తడి శుభ్రంగా తుడిచేసి
చుక్కపడింది.
పూర్తిగా ఆరిపోయింది.
ఒక్క నిమిషం.
వేసేసి
ఉమ్.
నుండి చల్లారిపోయింది పూర్తిగా. బాగా చల్లారాలి, గోరువెచ్చగా కూడా ఉండకూడదు మరి. వేసేసి
బొమ్మ బాంబరా.
ఎందుకురా సెపరేట్ తీసుకో.
వేసేసి ఆయిల్ వేసేసి కలిపేసుకుందాం.
ఏంటంట?
రీ- రీ- రియల్
అదే అదే.
కలర్ కనపట్ల.
కలర్ కనిపించట్లేదా? బాగానే ఉంది కాక రెడ్ కలర్లో.
చికెన్ పచ్చడిలో ఉందా?
వడపోసేసుకున్నాను.
ఒక్క నిమిషం.
గింజలు ఏం పడకుండా అంతా మొత్తం కలిపేసేసుకొని కొంచెం ఉప్పు చూసుకుందాం అండి. దీన్ని ఇలాగ వదిలేస్తే రేపటికి కొంచెం ఊరి ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు ఏమన్నా తగ్గితే మళ్ళీ కలుపుకోవచ్చు. వచ్చిందా గ్రేవీ వచ్చింది.
స్మెల్ మటుకు అసలు మామూలుగా రావట్లేదు అసలు.
చికెన్ పచ్చడి స్మెల్ వస్తుందా? డేట్ మొక్క.
పచ్చడి కలుపుతుంటేనే ఇంత వాసన వస్తుంది అసలు కమ్మగా.
చూస్తారా ఉప్పు ఎవరన్నా?
నేను చూస్తా, నేను రెడీ.
చూస్తాను.
Crispy crispy crunchy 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 crispy crispy బాగుంది.
నూనె పడిద్ది అంటే
Super tasty tasty.
చూడు బాబు ఉప్పు కొంచెం
పచ్చళ్ళు మనకు తెలియదులే, మనకు అంత మటనే.
ఎక్కువైనట్టుందా?
ముక్క పట్టాలిగా, ఇప్పుడే వేసింది అన్నీ సరిపోయింది. సాయి చూడు సాయి, ముక్క కూడా పట్టేసింది, బాగుంది. చూసారు కదండి నేను పట్టిన క్యాలీఫ్లవర్ పచ్చడి. అంటే నా స్టైల్లో నాకు చేతనైనట్టు నేను పెట్టాను, ఎవరికి రాదని కాదు, అందరికీ వచ్చి. కాకపోతే క్యాలీఫ్లవర్ సీజన్ కాబట్టి పట్టాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరో మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.